Hi friends, very simple and ఈజీగా మ్యాగీ చేసుకుందాం రండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మ్యాగీ అనేది. హోటల్ స్టైల్ కంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చెప్పండి. ఇందుకు కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. మ్యాగీ ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నానండి, ఏ బ్రాండ్ అయినా సరే. మ్యాగీ పౌడర్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈరుల్లి, కరివేపాకు. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకే మనం కొద్దిగా సాసులు యాడ్ చేసుకుంటున్నానండి. అది చిట్లిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. అది బాగా చిట్లిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈరుల్లి అనేది వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి కొద్దిసేపు. ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అనేది చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను, పర్వాలేదండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, తగినంత నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు అనేది మ్యాగీ మునిగే వరకు వేసుకోవాలి, అంతే చాలండి. తర్వాత మనం ఏదైతే మ్యాగీ మసాలా ఇచ్చారో అది ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. కారం మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మీరు కారం వేయాల్సిన పని లేదు, అయితే కూడా చూసి వేసుకోండి కారం అనేది. ఇది బాగా ఉడికిన తర్వాత మనం మ్యాగీని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులో చూపిస్తున్న విధంగా మనం మ్యాగీని యాడ్ చేసుకోవాలి. కొంతమంది పొడి చేసి వేసుకుంటారు, అలా ఏం అవసరం లేదండి. అలాగే వేసుకుంటే కూడా బాగుంటుంది. తక్కువ మంటలో పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలండి మ్యాగీ అనేది. అంతా మిక్స్ చేసుకోవాలండి, ఆ సైడు ఈ సైడు అని మ్యాగీని అనేది. ఒక టూ మినిట్స్ వదిలితే చాలండి, మ్యాగీ అనేది ఉడికిపోతుంది. ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనం చేసుకున్న మ్యాగీ అనేది రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకొని వచ్చండి. ఇలా ఈరుల్లి కట్ చేసి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్లో తెలియజేయండి. Thank you for watching my videos. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.